అమ్మ మాల మీద ఉన్నదానా మళ్ళీ బంది ఓ పూలాగింది. అమ్మ మీరు ఎవరమ్మా ఆడిదానా?
మాల కింద ఎల్లవాడా మల్లె పోయిడా గొల్ల పోయిడా ఎరే అమృతమ్ము తెచ్చినావా మల్లె పోయిడా.
ముర్తమ్ము తెచ్చ ముర్తమ్ము లేలేనమ్మ ఆడిదానా ఓ చిన్నదానా, గొడ్డలు నాకు ఇయ్యారాదే ఆడిదానా.
అమృతమ్ము లేకపోతే చిన్నవాడా కుర్రవాడా, గొడ్డలీలా పోతలేదు కుర్రవాడా.
నా గొడ్డలు నీ దగ్గర మల్లె బంది ఓ పూలాగింది, గొడ్డలేమి అయినాదే మాడిహానా.
మేడల్లా ఉన్నాయ్యా పడి పంది కొక్కులయ్యా నీ గొడ్డలైతేనయ్యా పూల బందుల్లాగేమి మల్లె పోయిడా గొల్ల పోయిడా పట్టి కొక్కలు గుంజుకువాయే కురుము పోయిడా.
అమ్మతమ్ము తెచ్చినానే ఆడిదానా ఓ చిన్నదానా, గొడ్డలన్నవి యారాదే మళ్ళీ బంతి.
గట్లయితే గొడ్డలితే మల్లె పోయిడా కురుము పోయిడా నీ గొడ్డలు నువ్వు పట్టరాదు కురుము పోయిడా. ఓ
గొడ్డలు నాకు ఇచ్చినావా మళ్ళీ బంతి ఓ పూలాగింది, అమృతము ఇచ్చేదానే అడిదానా.
అమృతం తీసుకుంటా మల్లె పోయిడా కురుమ పోయిడా నమ్మరాదు గొల్లల్లా మాట కురుమ పోయిడా.
అమ్మ మేము నమ్మాలి అమ్మ మేము గొల్లమ్మ మళ్ళీ బంతి ఓ పోలాగింది, మమ్ములే నమ్మే బామ్మ అడిగానా.
అరయ్యో అయ్య వీరు గొల్ల వాళ్ళు మల్లె పోయిడా కురుమ పోయిడా మరుగు మందులు కొట్టి మల్లె పోయిడా.
మందులు బామ అడిదానా ఓ చిన్నదానా, అవి మా వద్దాలేవే మల్లె బంతి.
ఒకనాట నమ్మలేను మల్లె పోయిడా కురుమ పోయిడా మీరు మరుగు మందులు పెట్టి మీరు మలుపుకుందురు.
ఒకనాట నమ్మకపోతే అడిదానా ఓ చిన్నదానా, నువ్వేమి చేసేదావే మల్లె బంతి.
బాబేట బొల్లానయ్యా మల్లె పోయిడా కురుమ పోయిడా బాబేట బొల్లానయ్యో మల్లె పోయిడా.
బాబట్ల ఉండే మామ అడిదానా ఓ చిన్నదానా, దాన్నేమి చేసేదావే మల్లె బంతి.
బాబేట గెరి తీసి మల్లె పోయిడా కురుమ పోయిడా అమృతముల బీరాను జిల్లవాడా.
మోపి బామ మల్లె బంతి ఓ పూలాగింది, దాన్నేమో చేసేదావే చిన్నదానా.
నాలుక మీద పెట్టినాను మల్లె పోయిడా పోయిడా నాకు అనుమానం పోనయ్యా కుర్రవాడా.
అంగ మీద పెట్టినవే మల్లె బంతి ఓ పూలాగింది అవి నాన్నగా రోజులుంది చిన్నగాను.
నీది నీకు తప్పు లేదా మల్లె పోయిడా కురుమ పోయిడా, నేను అమృతం లేను తిల్లాలయ్యా మల్లె పోయిడా.
అమృతము తిన్నావాయే అడిగానా ఓ చిన్నదానా ఇక నేను పోతా బాబా మల్లె బంతి.
ఆ అమృతము అంటేనయ్యా మల్లె పోయిడా కురుమ పోయిడా, నాన్నగారు చూడండి మల్లె పోయిడా.
అమృతము ఉన్నాడమ్మ మల్లె బంతి ఓ పూలాగింది నాన్నగారు రోజులుండే చిన్నగాను.
నీ అమృతం గింత మంచిగా ఉంది మల్లె పోయిడా కురుమ పోయిడా, నీ మందంతా మంచిగా ఉందో కుర్రవాడా.
మందంతా మంచిగా ఉంది మల్లె బంతి ఓ పూలాగింది బొల్లి బొల్లి పిల్లలమ్మ చిన్నగాను.
పల్లె పల్లె పిల్లలయ్యా మల్లె పోయిడా కురుమ పోయిడా, నీ మందంతా మంచిగా ఉందో కురుమ పోయిడా.
కన్నబల్లి పిల్లలమ్మ మల్లె బంతి ఓ పూలాగింది అవి నాకు ఉన్నాయమ్మ హరిధాన.
అయ్యో మందగింత మంచిగా ఉంది మల్లె పోయిడా కురుమ పోయిడా, నీకు మాట పేరాను మల్లె పోయిడా.
నా దగ్గర ఉంది బామ్మ మల్లె బంతి ఓ పూలాగింది దేవదేవిని మంద హరిధాన.
నీ మందగింత మంచిగా ఉంది మల్లె పోయిడా గొల్ల పోయిడా, నన్ను లగ్న మాడారాదు కురుము పోయిడా.
లగమాడే సెలవు లేదే మల్లె బంతి ఓ పూలాగింది నిన్ను లగ్గమాడవోనే హరిహాన.
అయితే నన్ను లగ్నం ఆడాలంటావు.
ఆడమేమో ఆడకి సెలవు లేదు.
అయితే నీది అమృతం యొక్క నీళ్ళు నాడు నానాకరు సెలవు పట్టింది, లేకపోతే ఆకలి నడిచి వచ్చింది. నీ అమృతం ఇంత మంచిగా ఉంది, నీ ఒళ్ళు యొక్క సవలక్ష మంద ఎంత మంచిగా ఉందో నన్ను లగ్నం ఆడయ్యా.
ఆ అమ్మా నిన్ను లగ్గమాటే బామ్మ మల్లె బంతి ఓ పూలాగింది మంద మీద ఉన్నాడే బామ్మ హరిహాన.
ఆ మన మీద వారుండి మల్లె పోయిడా కురుమ పోయిడా, ఏ వెళ్ళ సోనయ్యా మల్లె పోయిడా.
మంద మీద ఉన్నాడమ్మ మల్లె బంతి ఓ పూలాగింది మా అన్న భయ్యన్నానమ్మ హరిహాను.
మీ అన్న ఎలా ఉంటే మల్లె పోయిడా కురుమ పోయిడా, మీ అల్లయ్య సోనయ్యా గొల్ల పోయిడా.
నిన్ను లగ్గమాటేనమ్మ మల్లె బంతి ఓ పూలాగింది నిన్ను నన్ను కూడా కొట్టే చిన్నదానా.
ఆ అందుకే మీ గొల్లలో తన మాటలు కరువైనాయి.
అమ్మా ఎందుకమ్మా?
ఏ ఒకటి చెప్తున్నావు కదా నన్ను లగ్నం ఆడమంటే,
అమ్మా నిన్ను లగ్గమాడి తోలకపోతే మన మీద మా ఆయన నిన్ను నన్ను కూడగొడుతూ లగ్గమాడి సెలవు.
కానీ ఇంకొకటి చెప్తున్నా నేను మంచిగా.
అమ్మా ఏంటది?
నన్ను లగ్గమాడకుంటే నన్ను లగ్గమాడకుంటే ఎలో ఎల్లియలో మా తల్లికి నేను చెప్పేదాను ఎలో ఎల్లియలో మా తల్లికి నేను చెప్పేదాను ఎలో ఎల్లియలో మా తల్లికి నేను చెప్పేదాను ఎలో ఎల్లియలో
నీ తల్లి అంటే ఎవరే బామ్మ వేలో వెండియలో, తల్లి అంటే నాకు చెప్పరాదే వేలో వెండియలో, నీ తల్లి మీ చేసేవో బామ్మ ఏలో ఎండియలో,
తల్లివారు బామ ఎలో ఎల్లియలో రాక్షసి పిలగా ఎలో ఎల్లియలో రాక్షసి పిలగా ఎలో ఎల్లియలో మా ఎలో రాక్షసి బాలుడా ఎలో ఎల్లియలో రాక్షసి పిలగా ఎలో ఎల్లియలో
నన్నేమో చేసేదనమ్మా ఏలో ఎండియలో,
నన్నేమే చేసే బామ ఎలో ఎల్లియలో అనుభవించనయ్యా ఎలో ఎల్లియలో అనుభవించనయ్యా ఎలో ఎల్లియలో నిలువుతా నిలు తీరునయ్యో ఎలో ఎల్లియలో.
ఓ నిన్న లగ్గమాడేదా ఏలో ఎండియలో.
వారవా ఇంతకు ఆడల సింగుల
ఆడోళ్ళ సింగులలో దొర్రే మొగోడు కాదు ఐడు
జ్వరమారి చలి కూడా పెడుతుంది, ఎచ్చగా ఉంటుంది.
లోపల దొరికితే మంచి.
ఏ ఇది జర మీదికి లేపకు.
నేను రెండు సార్లు దొరినా కదా మంచిగానే ఉంది. అలా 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 దొరినట్టే అనిపిస్తుంది,
ఎందరికి ఇది ఈ బాడకి సిగ్గులేదు నిజంగా.
అలా దొరినట్టే అనిపిస్తుంది.
అయితే నన్ను లగ్గ మాడతావన్నవా?
నిన్ను లగ్గమాడకపోతే మీ తల్లి మాయదొండి రాక్షస నువ్వు.
ఇప్పుడే పిలుస్తా.
మాయదొండి రాక్షసిని చూస్తే నన్ను నిలువుతో మింగుతుందా నువ్వు అనుట నాకు భయమైంది.
ఆ ఆ ఆ
అందుకే నీ దగ్గరికి వచ్చి నీ సింగులు పట్టుకున్నా.
ఇప్పుడు లగ్నం ఆడతావా?
అమ్మా నిన్ను లగ్గమాడకపోతే మీ తల్లి చెప్పి నన్ను అనుమతించిపిస్తావా?
ఆ ఆహా ఆ ఓ చేతుల మల్లబోయిడా గురుబోయిడా చెదుమడలాడారాదు మల్లబోయిడా
నమ్మలేదు నమ్మలేదే మళ్ళీ పోయినా గొల్ల పోయినా మీ గొల్లల్లా
నమ్మారాదు మల్లబోయిడా.
అమ్మా నువ్వన్నా నమ్మకపోతే ఆడిదానా ఓ చిన్నదానా ఇంకేమి చేసేదావే ఆడిదానా.
నేను కూడా నమ్మాలంటే నేను కూడా నమ్మాలంటే మల్లబోయిడా గురుబోయిడా చేతుల రాదు మల్లబోయిడా.
చేతులా చెయ్యి బామ్మ అడిగానా ఓ చిన్నదానా, చెయ్యేసే సెలవు లేదే మల్లె బంతి.
చెయ్యను ఇయ్యకుంటే మాట నాకు ఇయ్యకుంటే మల్లబోయిడా మల్లబోయిడా మా తల్లిలల్లా చేరాను కురుమబోయిడా.
అమ్మ చేతుల చెయ్యి వేసేదానే మల్లె బంతి ఓ పూలాగింది, చేతు బాధలాడే చిన్నదానా.
జరటో చూస్తున్నావు జరా కన్ను మెల్లగా మరి.
మెల్లగా
ఆ
చేసుడు చేసుడు ఇలా
అమ్మా,
ఆ
బాగుంటది.
ఇదివరకు చేతులు చేసుకోలేవా?
నేను ఇంతవరకు మొగల్లో ముఖమే చూడలేను.
చూడలేవా? నేను నా ఇదివరకు గాడల్లో ముఖమే చూడలే.
ఏ అవునా అవునా?
అమ్మ రామమ్మ బామ్మ నేడు మల్లె బంతి పూలాగింది, చేతుల చేసేదానే చిన్నదానా.
చేతుల చెయ్యరాదు ఎలో నీయలో, చేతుల చెయ్యరాదు ఎలో నీయలో, చేతుల చెయ్యరాదు నీయలో, చేతుల చెయ్యరాదు ఎలో నీయలో, చెట్టు కట్టు పెట్టినట్టు ఎలో నీయలో, చెట్టు కట్టు పెట్టినట్టు ఎలో నీయలో, చెట్టు మాటలు మాట్లాడి ఎలో నీయలో, చెట్టు మాటలు మాట్లాడి ఎలో నీయలో. చేతులు చేసి ఒక చెట్టు మాటలు మాట్లాడే మాట ఇచ్చినావు కదా, ఇక నడువిగా
అమ్మా
ఏడికి ఇప్పుడేనా?
పోయాం. లగ్గం చేసుకుంటాను మాట ఇచ్చినావు నడు.
అదే అలా గంతకాలం మాత్రమే ఎందుకే?
మొగల మీద ఎక్కేస్తావు మనం ఆడితే కూడా
ఏయ్ ఇది వరకు చూడలేనాటి మొగల మొగలు చూసే వాళ్ళు ఆగుతలేవు.
ఆ నడువయ్యా పొద్దు పోతుంది అంటున్నా.
ఆ
ఏడికి
ఏడికి ఏడికి పోదామంటున్నావు అన్న?
నువ్వు లగ్గం ఆడుతున్నా అంటే కదా, నీ మందగాడికి పోదాం.
మా మందగాడికి నేను తోలుకొని పోతే మీ తల్లి మాయతోటి రాక్షసి వస్తుందన్నావు కదా.
ఆ వస్తాను, ఇప్పుడు వచ్చే టైం అవుతుంది.
నిన్ను మీ తల్లి ఉండగా నేను లగ్నం ఆడితే మీ తల్లి మంచిది కాదు, నన్ను అనుమతిస్తుంది. కానీ ఒక మాట, మీ తల్లి వచ్చేదా ఏళ్ళ అయిందా?
ఏమి ఆ వచ్చింది, ఒక వచ్చే టైం అవుతుంది.
టైం అయింది కదా.
ఆ
మీ తల్లి రా వచ్చేటకల్లా ఇవాళ ఎన్నడు కలిగింది.
ఆ
నువ్వు ఎన్నిళ్ళు సార్ మిరియాలు గహనాలు నీళ్ళు కాగబెట్టి ఆ ఎండి గొప్పలు తొలిచి జారాడు బండలు పెట్టి మీ తల్లికి తడిమిడి తానం చేపియాలి.
ఆ ఆ ఆ
మీ తల్లికి ఉన్న రోగల బండతో రోమాలు కమలా మీ యొక్క తల్లి యొక్క గుసుడు పెట్టుకొని కంఠంలోని కథ కథ కాగబెట్టి నువ్వులు లేచుకొని
ఆ ఆ ఆ కాగబెట్టి లేచి ఆ
వేసుకొని ఓడి లోపల వేసుకొని ఆ
నీ కొంగు లోపల కట్టుకొని నీ తల్లిని యొక్క గుసుండ పెట్టుకొని అమ్మ నీ తల్లి నెత్తిలా నువ్వులు నూకలు పోసుకుంటా చిట్టపట్ట చిట్టపట్ట గుక్కుంటా నీ తల్లి నెత్తిలో ఉంటాయి బందిగో కులాలే పెన్ను ఉంటాయి ఏమి
ఆ ఆ ఆ ఆ ఏ
అవి ఎలకలోలే ఈడిదుంటాది. నీ తల్లి యొక్క మనటువంటి సమ్మన్ని గుళ్ళకు సమనంటుకుంటా భగవని సమ్మన్ని గుళ్ళకు సమనంటుకుంటా మీ తల్లి నీకు ఏమని అడగాలి?
ఏమని అడగాలి?
అమ్మా నన్ను చిన్ననాడు పేద చిన్ననాడు నుంచి పెంచి పెద్ద చేసినవు, సాది సంపాదించినవు.
ఆ
ఇవాళ నీకు శాత కాకుండా కాలం వచ్చింది.
ఆ.
నేను పన్నెండేళ్ళ పట్టిన పదహారేళ్ళ కని అనగా నేను పైకి పెరిగింది.
అవును.
నీకు జ్వరమే వచ్చు, నొప్పి వచ్చు, రోగమే వచ్చు.